వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ తర్వాత దానికి కావాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని నియమించాలని అప్పుడున్న ప్రభుత్వము ప్రాసెస్ మొదలుపెట్టింది. అంతలోపల పంతొమ్మిదిలో ఎలక్షన్ రావడము, నిలబడిపోవడం జరిగింది. మరి మూడున్నర సంవత్సరం అయింది. మూడున్నర సంవత్సరం అయినా కూడా మాది మైనార్టీ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వము మైనార్టీల పైన ఇప్పటివరకు చిత్తశుద్ధి లేక ఈ కాలేజీని ఓపెన్ చేయలేక కాలేజీలు అన్నింటినీ అన్ని కాలేజీలు కుదిస్తూ ఉంది. అన్ని కాలేజీల కథ వేరు, మైనార్టీలకు ఉన్న ఏకైక కాలేజీ ఇది ఉర్దూ కళాశాల. దీన్ని వెంటనే ఓపెన్ చేసిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం పైన ఉంది. కానీ నాది మైనార్టీ ప్రభుత్వం చెప్పుకుంటుంది, కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేని ప్రభుత్వం అయిపోయింది. ఈ మూడున్నర సంవత్సరంలో అక్కడ భవనాల్ని కాపాడుకునేందుకు ఒక వాచ్మెన్ కూడా నిర్మించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉండిపోయింది. కొత్త బిల్డింగ్లు, బిల్డింగ్లో ఉన్న సామగ్రిని అంతా దొంగతనం చేస్తా ఉన్నారు. అసాంఘిక కార్యకలాపాలు ఆ బిల్డింగ్లో జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కనపడడం లేదా? పదకొండు వేల కోట్లతో పదకొండు పదకొండు కోట్లతో నిర్మించినటువంటి భవనాలు శిథిలావస్థకి చేరుకుంటా ఉన్నాయి. మరి ఇవి కనపడడం లేదా? పేద పిల్లలు, ముస్లిం పేద పిల్లలు ఇంటర్మీడియట్ ఉర్దూ స్కూల్ ఇంటర్మీడియట్ చదవాలి, కాలేజీ చదవాలంటే ఇట్లా రాయదుర్గం కానీ లేదంటే ఇట్లా కర్నూలు కానీ పోవాల్సిన దుస్థితి ఏర్పడుతూ ఉంది. పేదవాళ్ళు వాళ్ళకి విద్య చెప్పియాలంటే చెప్పలేని దుస్థితిలో విద్యను మాన్పిస్తా ఉన్నారు. మరి మీ ప్రభుత్వము పిల్లలకి ఇస్తున్న బహుమతి ఇది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే ఈ కాలేజీని పునః